Chandamama videos ఛానల్కి స్వాగతం అండి. ధృతి పాప వచ్చి ఖచ్చితంగా ఇరవై రోజుల ఇరవై రెండు రోజులు ఏమైందండి. ఈ ఇరవై రెండు పోయిన నెల ఎనిమిదో తేదీ వచ్చిందనమాట. అప్పటి నుండి నాతోనే ఉందండి. ధృతి పాప ఎక్కడుంటే అక్కడ నేను ఉన్నాను. కానీ ఈరోజు హైదరాబాద్ వెళ్తుంటే నాకైతే చాలా బెంగేసిందండి. నాకు బెంగగా ఉందంటే నువ్వు రామమ్మ నేను చూసుకుంటాను నిన్ను అంటుందండి. ట్యాబ్లెట్స్ ట్యాబ్లెట్స్ ఇస్తుందంట నాకు, మళ్ళీ వాటర్ ఇస్తుందంట, నేను రావాలంట, హ్యాపీ బర్త్డే ఉందంట, తన హ్యాపీ బర్త్డేకి నేను రావాలంట. అసలు ఎంత ప్రేమ చూపిస్తుందోనండి నా మీద. నాకు అసలు నేను బాగా ఫిదా అయిపోయాను ధృతి పాప ప్రేమకి. అయితే ఈరోజు గుంటూరు నుండి, అంటే మొన్న పెద్దమ్మాయి వాళ్ళ ఇంటికి వచ్చాం కదా అందరూ, ఈరోజు పొద్దు పొద్దున్నే బయలుదేరి వాళ్ళు హైదరాబాద్ వెళ్ళారండి. అసలు ఈ మధ్యకాలంలో నేను ధృతి పాప వీడియోలు పెట్టడం లేదు. అయితే ఇవాళ ఎందుకో మళ్ళీ వీడియో చేయాలనిపించిందండి, అందుకే చేస్తున్నాను అనమాట. ధృతి పాప ప్రయాణం ఎలా జరిగిందో మీరు చూడండి. అక్కడ ట్రైన్ దిగ్గానే వాళ్ళ డాడీ ఉన్నాడంట, ఇంకా వాళ్ళ డాడీతోటి ఇంటికి వెళ్ళారు. మీరు చూడండి ధృతి పాపని, వాళ్ళ మమ్మీ వెనక చూడండి ఎట్లా వెళ్తుందో ట్రైన్ ఎక్కడానికి. గుంటూరు రైల్వే స్టేషన్ అండి ఇది. ఈరోజు ఉదయం శబరికి వెళ్ళారనమాట. ఇదిగో శబరిమాత వస్తుంది చూడండి ఈ ట్రైన్లోనే. ట్రైన్లో నుండి వాళ్ళ అమ్మని చూడండి, కింద ఉంటే వాళ్ళ అమ్మ కోసం ఎట్లా చూస్తుందో పై బెర్త్ మీద నుండి. చక్రాలు పోసుకుని ఆ బూరెలో ఈ చక్రం పెట్టుకొని, ఎవరైనా బూరెలు తినేటప్పుడు ఆ బూరెలో చక్కెర ముక్కలు పెట్టుకు తింటారండి. ధృతి పాప టేస్ట్ అనమాట అది. ఇదిగో అక్కడ దిగేసరికి వాళ్ళ నాన్నగారు ఉన్నారంట, వచ్చి వాళ్ళ నాన్నగారితో కలిసి ఇంటికి వెళ్ళిపోయారు ధృతి పాప వాళ్ళ మమ్మీ సహస్ర. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తున్నామండి. అంతవరకు సెలవు, నమస్తే.